लो पाँ लो पाँ लो पाँ। ना। ना। आग मैं कार, कार ना हटा था मैगिनटे टू फोरलेवन स्कोपन्न सर हे ఆరు ఇది వాతావరణ జాగ్ ఇ మస్త్ జాగ్రు ఇల్లింత బ్రీ జల్దీ జల్దీ బంద ഏലോ അയ്യ് ബാജിക്കാനോ നോക്കിയിട്ട് വന്ന ഇവരാക്കിബലേദനോ നാശ ആ ഇല്ല ഞാൻ മകർ മാ

ఇక్కడీ తగ్ పన్నీర మొత్తం மொத்தி ஆட்டி இஜிபி ஐ தவிர மூத்த பத்து கீழே

ಕಿಡೀಂತ ಬಂದು ಹಿಟ್ಟಿದ ಇಪ್ಪತ್ತೆಂಟು ಲಾಸ್ಟ್ ಪಟ್ಟಣ ಹೋಗಿತ್ರಿ ಇನ್ನು ಎಡುಕಿದವರು ಬಿಟ್ಟರೆ ಹಾಕೈತಿವಿ ನಾವು ಎರಡು ಕಡೆ ಯಾರಿಲ್ಲಗಡೆ ಬಂದ ಮತ್ತದಲ್ಲ ಪೈಕಿ లాస్ట్ కి ఏనేం ఎల్ట్ కి రావు ఓహ్ లాస్ట్ లాస్ట్ కి ఓడియూ ఓకే తో నితరి కొడరి ఓహ్ నన్న గేమ్ ఏపీ మస్ట్ ఆయ్ తో ఈ వీడియో 14 కి రాదు ముంది వీడియోకి ఏచి కిల్ మార్తని ఈ వీడియోని మిక్స లైక్ మార్రి ఛానల్ హోస్తా గిదా సబ్స్క్రైబ్ మార్రి నా మి ముందు వీడియోసిక్తిని ఆటోమేటిక్ టాటా బై బై